రామ్ రామ్ దోస్తులు. అయితే గాంధారికి వచ్చిన ఇక్కడ మొత్తం గుట్టలు అవి ఇవి ఉంటాయి, చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాతావరణం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఆయన ఎవరైనా ప్రెగ్నెన్సీ మహిళ ఉంటే ఖచ్చితంగా వెళ్ళాలంటే నిజామాబాద్ వెళ్ళాలా, లేదంటే కామారెడ్డి వెళ్ళాలా. కామారెడ్డిలో కూడా ఇది కాకుండా ఇంకా నిజామాబాద్ వెళ్ళాలి. అలాంటిది గాంధారిలోనే ఒక స్పెషల్గా పిల్లల హాస్పిటల్ పెట్టారు. ఇక్కడ గైనకాలజిస్ట్ ఉన్నారు, ఇంకేంటంటే పిల్లల డాక్టర్ ఉన్నాడు ఇక్కడ. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, పిల్లలు ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఎండాకాలంలో పిల్లలు ఎట్లుండాలా ఏంది, కొంచెం వాళ్ళ తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పండి సార్.
నమస్తే, నా పేరు డాక్టర్ ప్రకాష్. నేను చిన్నపిల్లల డాక్టర్ని. Jyoti hospital, Gandhari main road, Kamareddy district. నేను పిల్లల హాస్పిటల్ స్టార్ట్ చేసి ఒక 1.5 ఇయర్ అవుతుంది. ఎండాకాలంలో పిల్లల్ని ఎట్లా ఉంచుకోవాలి, ఏంది అని జాగ్రత్తల విషయానికి వస్తే మెయిన్గా పిల్లల్ని పొద్దున 10 గంటల లోపు సాయంత్రం 5 గంటల దాకా బయటికి వెళ్ళకుండా చూసుకోవాలి, ఫస్ట్ జాగ్రత్త. సెకండ్, నీళ్ళు బాగా ఇవ్వాలి, వాటర్ బాగా తాగిపియాలి. ఏదైనా జ్యూసెస్ టైప్ అట్లా కొంచెం ఎక్కువ ఇవ్వాలి. బయట ఫుడ్ అస్సలు ఇవ్వకూడదు. ఎండ టైంలో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయి, ఏమైనా పార్టీలు ఉన్నాయంటే మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఓరల్ రీహైడ్రేషన్ అంటే ఓఆర్ఎస్ సొల్యూషన్ వాటర్ బాగా తీసుకోవడం చాలా బెటర్ అనమాట.
సార్, ఇప్పుడు వాతావరణం ఏంటంటే వర్షం పడుతుంది, ఎండ కొడుతున్నది, మళ్ళీ ఈ దోమలతో ఏమన్నా వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయా సార్?
చాలా వరకు చాలా రిస్క్ ఉంటుంది. ఎప్పుడైతే ఎండ బాగా తీవ్రత ఉండి సడన్గా టెంపరేచర్ ఎప్పుడైతే ఫాలో అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా దోమలు అనేవి కొంచెం యాక్టివేట్ అవుతాయి. సడన్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎండాకాలంలో మనం కొన్ని కొన్ని రకరకాల రోగాలు ఉంటాయి. ఒక్కొక్క కాలాన్ని బట్టి ఒక్కొక్క టైంలో వస్తుంటాయి అన్నమాట. అంటే ఎండాకాలంలో కొన్ని వడదెబ్బ తగలడము, కొన్ని డిహైడ్రేషన్ ఫీవర్స్ కానీ టైఫాయిడ్ టైప్ అట్లా వస్తుంటాయి. కానీ ఈసారి ఈ కాలం ఇట్లా చేంజ్ మార్పు వల్ల డెంగ్యూ ఫీవర్స్ కూడా చాలా కామన్గా చూస్తున్నాం. కారణం ఈ వాతావరణం సడన్గా మార్పు రావడం వల్ల దోమలు కొంచెం యాక్టివేట్ అయిపోయి సడన్గా ఇన్ఫెక్షన్స్ ఎక్కువైపోయి అట్లాంటి జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మళ్ళీ అట్లాంటి వాళ్ళకు మీరు సలహా ఇస్తారా?
సలహా ఏదైనా సరే నీట్నెస్గా ఉండడము, మనం తాగే నీళ్ళు కొంచెం మంచిగా తీసుకోవడము, ఆహ్, ఆహ్, తీసుకునే ఫుడ్ కూడా ప్రాపర్‌గా తీసుకోవడము, బయట ఫుడ్ తీసుకోకుండా ఉండడము, ఈ ఫంక్షన్స్, పార్టీస్ అట్లా ఉంటే అవాయిడ్ చేయడము, ఎండలో బయటికి వెళ్ళకుండా ఉండడము, మన ఇంటి చుట్టుపక్కల పరిశుభ్రత కొంచెం మెయింటైన్ చేయడము, కొంచెం ఎక్కడైనా స్టాగ్నెంట్ వాటర్స్ ఉన్నాయి, అట్లా దోమలు అవి ఉన్నాయంటే ఏమైనా దోమ కీటకాహార నివారణకు స్ప్రేస్ ఉంటాయి, అవి వాడుకోవడము, ఆ స్టాగ్నెంట్ వాటర్ ఉంటే దాన్ని కొంచెం క్లీన్ చేసుకోవడం, ఇట్లాంటివి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అంటే సార్ కొంతమంది జ్వరం వస్తే మామూలు జ్వరమే అనుకుంటారు, మళ్ళీ దానికి.
ఎప్పుడైనా సరే చిన్న పిల్లల విషయంలో జ్వరం వస్తుంది అని అంటే రకరకాల కారణాలు ఉంటాయి జ్వరం రావడానికి. ఎండ దెబ్బ కావచ్చు, దోమల వల్ల ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వాటర్ సరిగ్గా తాగకపోవడం కావచ్చు, లేదు మనం ఎక్కడ ట్రావెల్ చేసినా ఆ ఎఫెక్ట్ కావచ్చు. సో మీకు ఎప్పుడైనా జ్వరం వస్తుంది, వాంతులు అవుతున్నాయి, మోషన్స్ అవుతున్నాయి, డల్ అయిపోతున్నారు, సరిగా ఫుడ్ తీసుకోవట్లేదు అని అంటే బెటర్ దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వడము, చూయించుకోవడం. అంటే మాకు హిస్టరీ చూస్తే తెలుస్తుంది ఏ రకమైన ఫీవర్ ఇది, ఇది డెంగ్యూ ఉందా, ఇది టైఫాయిడ్ ఉందా, అది డిహైడ్రేషన్ ఫీవరా అనేది మనకు అర్థమవుతుంది. సో ఒక ఫీవర్ వచ్చిందంటే ఇది నార్మల్ ఫీవర్ అని మనం అనుకోలేము. అది ఏ రకమైన ఫీవర్ అనేది డాక్టర్ని కన్సల్ట్ అయితేనే వాళ్ళు డిఫరెన్షియేట్ చేస్తారు, ఆ వేలో మెడిసిన్స్ ఇస్తారు. అట్లా.
సార్ ఇప్పుడు మీరు హాస్పిటల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నేను హాస్పిటల్ స్టార్ట్ చేసి సంవత్సరంన్నర అవుతుంది. నేను ఇనిషియల్లీ చిన్నపిల్లల హాస్పిటల్లో స్టార్ట్ చేశాను. మా మేడం గైనకాలజిస్ట్, ఎంఎస్ గైనకాలజిస్ట్, కామారెడ్డి, ఒక సంవత్సరం కామారెడ్డి గవర్నమెంట్లో వర్క్ చేసి ఇప్పుడు రీసెంట్గా ఇక్కడికి వచ్చారు. ఒక 5 మంత్స్ బ్యాక్ నేను దీన్ని మల్టీ స్పెషాలిటీగా చేంజ్ చేశాను అనమాట. సో మా అల్ట్రాసౌండ్ మిషన్ ఉంటుంది, అన్ని బ్లడ్ టెస్ట్లు చేయడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి, చిన్నపిల్లల ఐసీయూ ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉంది, డెలివరీ రూమ్ ఉంది, స్పెషల్ రూమ్స్, అన్ని ఫెసిలిటీస్తో నేను ఏసీ రూమ్తో కూడా ప్రొవైడ్ చేసి గాంధార్లో multi speciality 40 bedded hospital start చేశాను.
అంటే 40 బెడ్లతోని ఆ హాస్పిటల్.
40 బెడ్ హాస్పిటల్ నాది. చిన్నపిల్లల ICU, NICU, 5 bedded with warmer, with phototherapy and oxygen with CPAP and special operation theatre, delivery room separate, 4 special rooms, casualty, ICU అన్ని టోటల్ ఉన్నాయి నా దగ్గర. 40 బెడెడ్ హాస్పిటల్ చేశాను నేను.
అంటే ఇంత పెద్ద అంటే ఏరియా అంటే చాలా పూర్ ఏరియా ఇది. మీరు ఇంత డేర్ తీసుకోవడానికి
నేను చదువుకున్న రోజుల నుంచి నేను ఒకటే అనుకున్నాను అనమాట. నేను ఎంబీబీఎస్ చేయాలి, ఒక రిమోట్ ఏరియాలో వెళ్ళాలి, చిన్న పెరిఫరీలోకి వెళ్ళి ప్రాక్టీస్ చేయాలి. నేను చేసుకున్న అమ్మాయి హైదరాబాద్లో పుట్టి పెరిగిన మా మేడం. ఆమె పెళ్లి చేసుకునే ముందు కూడా నేను చెప్పి, నేను ఇట్లా ఒక పెరిఫరీలో మండల్ లెవెల్లో ప్రాక్టీస్ చేస్తాను, నీకు ఓకే అంటేనే చూడమ్మా అని చెప్పి మరీ పెళ్లి చేసుకున్నాను నేను. అంటే నాకు ఒక పూర్ పీపుల్స్కి సర్వీస్ చేయడం అంటే బాగా ఇష్టం అనమాట.
ఎందుకు చాలా మట్టుకు అందరూ నిజామాబాద్ లేకుంటే కామారెడ్డి మెయిన్ ఏరియా చూసుకుంటారు, అక్కడ డబ్బులు మంచిగా వస్తాయి అని చెప్పేసి.
డబ్బుల కోసం ఎంబీబీఎస్ చేయడము, డాక్టర్ చదువుకోవడం మా పేరెంట్స్ కానీ, మా డాక్టర్లు కానీ, నా ప్రొఫెసర్లు చదువుకుని ఎవ్వరు నేర్పించలేదండి. నేను ఎండీ చేసినా కానీ డాక్టర్ చేసుకోవడం మెయిన్ రీజను సర్వీస్ చేయడం. పూర్ పీపుల్స్కి సర్వీస్ చేయాలి, ఒక రిమోట్ ఏరియాలో వెళ్ళాలి, మనం కూడా అన్ని రకాల సర్వీస్. అందుకే నేను రిమోట్ ఏరియాకి వచ్చి కూడా ఆక్సిజన్లు, సిప్యాప్ మిషన్లు, ఆపరేషన్ థియేటర్లు అన్నీ A to Z provide, lab కూడా total equipped lab, ultrasound machine కూడా పెట్టాను నేను. సో నేను కమర్షియల్ ఓరియంటేషన్ అస్సలు లేదు మనకు, అందుకే అంత పెరిఫెరీకి వచ్చి ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాను నేను.
అంబులెన్స్ కూడా కనబడ్డట్టయింది సార్.
అంబులెన్స్ కూడా ఉంది. నేను ఏదైనా సర్వీస్ చేస్తే నా ప్యూర్ ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను నా పేషెంట్ వచ్చారు, నా దగ్గర వెంటిలేటర్ లేదు, బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ బ్లడ్ బ్యాంక్ లేదు గాంధారిలో. నా పేషెంట్కి బ్లడ్ బ్యాంకు ఇమీడియట్లీ వెంటిలేటర్ అవసరం పడుతుంటే నా పేషెంట్ సఫర్ అవుతున్నా. ఒక 2-3 పేషెంట్ నేను ఇనిషియల్లీ పెట్టలేను అంబులెన్స్. చూస్తే నాకు బాధ అనిపించింది ఆ పేషెంట్ చూసిన తర్వాత, అరే ఈ పేషెంట్ అక్కడ దాకా పోయేటప్పుడు కూడా ఏమన్నా అవ్వచ్చు, నేను ఇది ఎక్కడ మిస్ అవుతున్నా, అరే అంబులెన్స్ రైట్ ఇది కూడా పెట్టాలి నేను. ఏం లేకుండా మొత్తం ఈఎంఐ పెట్టి అంబులెన్స్ 8 లక్షలు పెట్టి అంబులెన్స్ కొనుక్కొని వచ్చాను అనమాట. సో నా పేషెంట్ నా దగ్గర వచ్చిన పేషెంట్ అంటే వాడికి నేను ఇవ్వకపోతే నా తరపు నుంచి ఎంతో కొంత హెల్ప్ అవ్వాలి, ఎంతో కొంత సపోర్ట్ దొరకాలని అంబులెన్స్ తీసుకొచ్చాను నేను. 24x7 ambulance doctor కూడా అవైలబుల్ ఉంటారు.
అంటే సార్ ఇప్పుడు మీరు ఉండే డాక్టర్ ఇప్పుడు ఇక్కడనే ఉన్నారు కదా హాస్పిటల్, అంటే ఇక్కడనే ఉందా మీ ఓన్ హౌస్?
నా విలేజ్ ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో, కానీ నేను ఇక్కడనే పైన ఉంటాను, హాస్పిటల్ పైననే. ఎమర్జెన్సీ ఏమైనా ఉన్నా పేషెంట్కి అవైలబుల్ ఉండాలి, 24x7 ఉండాలని నేను ఓనర్తో మాట్లాడి అడ్వాన్స్ పైసలు ఇచ్చి కన్స్ట్రక్షన్ చేయించుకొని దానిపైన మాకు ఉండడానికి అకామిడేషన్ కూడా చేయించుకున్నాను. పైన ఉంటాను నేను హాస్పిటల్ మీద.
మీరు మేడం ఇద్దరు.
ఇద్దరం పైననే మా ఫ్యామిలీతో, మా బ్రదర్ వాళ్ళు మా పిల్లల్ని చూసుకోవడానికి మా బ్రదర్ వాళ్ళు కూడా మాతో ఉంటారు, బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా మాతో ఉంటారు.
ఇప్పుడు ఎమర్జెన్సీ ఇప్పుడు ఏ నైట్ వచ్చినా
24 గంటల సర్వీస్, 24x7, ఏ టైంలో ఎప్పుడున్నా రాత్రి 2 o'clock వచ్చిన పేషెంట్ విత్ ఇన్ 2-5 minutes 10 మినిట్స్లో నేను చూస్తాను. ఇప్పటికీ నేను ఈ 1.5 ఇయర్లో ఆల్మోస్ట్ 5-6 వేల అడ్మిషన్స్ చేసి డిశ్చార్జ్ చేశాను నేను. ఆల్మోస్ట్ 5 మంత్స్లో ఒక 40-50 కేసెస్ ఆపరేషన్, పెద్ద ఆపరేషన్లు, చిన్న ఆపరేషన్లు, డెలివరీలు ఈ 3-4 మంత్స్లో మేము 50 ఆపరేషన్లు చేసినాం. మేడం ఏ టైంలో రాత్రి 11 గంటలకు 12 గంటలకు ఆపరేషన్ చేసిన రోజులు ఉన్నాయి ఈ 4-5 నెలల్లోనే. ఏ ఎమర్జెన్సీ ఉన్నా ఏ టైంలో ఉన్నా ఇమ్మీడియట్లీ ల్యాబ్ టెస్ట్లు అయిపోతే ఏం చూసుకోవాలి, బ్లడ్ ఎంత ఉంది ఏందనేది అన్నీ చూసుకొని వెంటనే చేసుకుంటాం.
అంటే ఇప్పుడు మీకు ఉన్న ఇక్కడ స్టాఫ్ కూడా సహకారం.
స్టాఫ్ నేను నా స్టాఫ్ 15 మంది ఉన్నారు. దాంట్లో ముగ్గురు హైదరాబాద్లో మంచి హాస్పిటల్లో చేసిన వాళ్ళను వాళ్ళకు ఒక రీజనబుల్ సాలరీ ఇచ్చి నేను పెట్టుకున్నాను. వెల్ ట్రైన్డ్ మెడికల్ స్టాఫ్ ఉన్నారు, మెడికల్ విత్ సర్టిఫికేట్ వాళ్ళు ఉన్నారు, lab technician, proven lab technicians ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. 15 మంది స్టాఫ్ ఉంటారు. 24x7 ambulance driver ఉంటాడు. నా స్టాఫ్ నేను ఒక మాట చెప్తే ఇమ్మీడియట్లీ 5 మినిట్స్ ఆ పని అయిపోతుంది. నేను ఎట్లా అనుకుంటున్నా అట్లా అయిపోతుంది. అంత పర్ఫెక్ట్ స్టాఫ్ ఉన్నారు నాకు. నేను అట్లా మెయింటైన్ చేస్తున్నా. అంటే వాళ్ళకు అక్కడ ఎంత ఇస్తారో ఇక్కడ కూడా నేను అంతే ఇస్తామా రెండు నేను పెట్టుకొని నేనే స్టాఫ్కి 2 రూమ్లు ఇప్పించాను బయట, నేనే రెంట్ కట్టుకుంటాను అనమాట. వాళ్ళు స్టే చేస్తారు అక్కడ, ఆ రూమ్ రెంట్ నేనే చేసుకుంటాను.
సార్ మళ్ళీ ఫీజెస్ ఎట్లుంటాయి సార్? మస్తు ఉంటాయా తక్కువ ఉంటాయా?
<laughs> ఫీజు మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీరు బయట పేషెంట్ ఈరోజు కొంచెం ఎండ తీవ్రత కొంచెం బాగుండడం వల్ల పేషెంట్స్ లేరు.
నా ఓపీ ఫీజు 200 రూపీస్. నేను పిల్లలు కాకుండా కుట్టు ఆపరేషన్ ఉంటుంది కదా, చిన్న ఆపరేషన్ పిల్లలు కాకుండా 13,000లో టోటల్ ప్యాకేజ్, మత్తు, మెడికల్, ల్యాబ్ అండ్ ఆపరేషన్ అయిన తర్వాత ఇంటికాడ కూడా నాదే అంబులెన్స్లో ఫ్రీ డ్రాప్ చేస్తాను నేను.
ఓకే.
13,000 టోటల్ ప్యాకేజ్ నాది.
ఆ!
ఆపరేషన్ చేసి డెలివరీ చేసి ఆపరేషన్ 23 నుంచి 25,000 టోటల్ ప్యాకేజ్, మత్తు, మెడికల్, ల్యాబ్ అండ్ డెలివరీ తర్వాత అంబులెన్స్ నాదే డ్రాప్ చేస్తుంది.
హ్మ్.
పెద్ద ఆపరేషన్ 25,000 టోటల్ ప్యాకేజ్, సేమ్ మత్తు, మెడికల్, ల్యాబ్ నాదే, నా అంబులెన్స్ ఇంటికాడ డ్రాప్ చేసి వస్తుంది.
హ్మ్.
దీన్ని ఇక మీరు కంపేర్ చేసుకోవచ్చు వేరే వాళ్ళతో ఎంత అనేది. 50-60 వేలు అవుతాయి నిజామాబాద్లో సేమ్ ఆపరేషన్కి. పిల్లలు కాకుండా ఆపరేషన్కి 25-30 వేలు నా చుట్టుపక్కల ఇదే గాంధార్లో కూడా కొందరు చేసేవాళ్ళు ఉన్నారు.
అవును.
నా దగ్గర రేట్లు ఇవి ఉంటాయి. హాస్పిటల్లో బెడ్ ఛార్జ్ నేను 24 అవర్స్కి 2000 చెప్తాను, 10,000 రూపీస్, 1500 రూపీస్. కొందరు లేని వాళ్ళకు, పేరెంట్స్ లేని వాళ్ళు ఏమన్నా చెప్తే మెడికల్ ల్యాబ్ కట్టేసి వెళ్ళిపోయినాం అని కూడా పంపించిన చాలా పేషెంట్స్ ఉన్నారు నాకు.
అంటే సార్ మీరేమన్నా క్యాంప్స్ అట్లాంటివి ఏమన్నా నిర్వహిస్తున్నారా?
నిన్ననే మొన్న సండే రోజే క్యాంప్ నిర్వహించాం ఇక్కడ విలేజ్లో.
ఏ
2 hours camp early morning పెడితే ఒక 100 పేషెంట్స్ వచ్చారు. క్యాంప్స్ నేను మంత్లీ 1-2 క్యాంప్స్ ఫ్రీగా పెడతాను. టోటల్ మెడికల్, కొన్ని ల్యాబ్ హిమోగ్లోబిన్ ఎంత ఉందో ఆ టెస్ట్ కూడా ఎక్విప్మెంట్ పంపించి పంపిస్తాను నేను lab. Monthly 1 to 1 camps plan ఉంది నాకు.
మళ్ళా ఇంకేదో డాక్టర్‌ని పిలిపిత్తా అంటారు. ఏ డాక్టర్ సార్?
నా ఫ్రెండ్స్ కిడ్నీ స్పెషలిస్టు, గ్యాస్ట్రోఎంటాలజిస్టు వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు. ఇది కొంచెం ఇంప్రూవ్ అయ్యి సెట్ అయిపోతే వాళ్ళని కూడా వీక్లీ 1 day 2 days ఆన్కాల్లో కన్సల్టేషన్. ఇప్పుడు మన కామారెడ్డిలో చూడండి, ఒక్క కిడ్నీ స్పెషలిస్ట్ కూడా లేడు. నిజామాబాద్లో ఒకరు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా వీక్లీ 2 days 3 days అట్లా ఉంటారు. నేను కూడా సేమ్ ఆన్ కాల్ ఆ సర్వీస్ కూడా ప్రొవైడ్ చేద్దామని ప్లాన్లో ఉన్నాను.
అంటే ఏదన్నా ఒక
వారానికి 2 రోజులు అట్లా.
అంటే ఇంత అంటే హాస్పిటల్ నేను ఒక్కడు బతికితే చాలు అని అనుకునే రోజులు ఇవి. అయితే మీరు ఇంతమందికి ఉపాధిస్తూ ఇంత చేస్తా అనుకుంటే దీనికి మీకు ప్రోత్సాహం ఎవరు సార్?
ప్రోత్సాహం నాది చాలా పూర్ ఫ్యామిలీ, అగ్రికల్చర్ ఫ్యామిలీ. మా నాన్న ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తారు. మా పెద్దన్న సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ బాంబేలో ఉంటారు. ఆయననే నాకు కర్త కర్మ క్రియ అనమాట. నాకు చదివించింది ఆయననే, చేసేది ఆయననే, ఏం చేయాలని ఆయనే నాకు రోల్ మోడల్ అనమాట. మొత్తం ఆయననే చేసారు. అంటే మనం అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి కష్టపడి వచ్చినాం, మనం సంపాదించుకోవాలి, నువ్వు అట్లా ఉండాలని అస్సలు అన్నారు. చెయ్యి, మనం ఇక్కడ రైట్ మంచి పని, ఏం కాదు, ఏమైనా అవుతుందా. ఇప్పుడు కూడా నేను హాస్పిటల్ ఇంత నడిపిస్తున్నా, ఏమైనా చేస్తున్నా, నీకేమైనా అవసరం ఉందా, ఏమైనా సామాన్లు కొనుక్కోవడానికి ఏమైనా సపోర్ట్ కావాలా అని మాట్లాడతారు మా బ్రదర్ అనమాట. మొత్తం మా పెద్ద అన్ననే.
హుహు.
ఆయన బాంబేలో ఉంటారు, సెంట్రల్ గవర్నమెంట్.
ఇంగ మీకు బ్యాక్ బోన్ అనుకోండి.
అన్నీ ఆయననే, బ్యాక్ బోను, స్పైనల్ కార్డు అన్నీ ఆయననే.
<chuckles> మీరు ఇప్పుడు ప్రజలకు ఇచ్చే సందేశం, చిన్నపిల్లల తల్లిదండ్రులు, ఇంకేంటంటే గర్భిణీ స్త్రీలకు.
నేను ఇచ్చే ఈ ఏరియాలోకి వచ్చి మెయిన్ ఇచ్చే సందేశం ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఆర్ఎంపీల దగ్గర హై డోసెస్ స్టిరాయిడ్స్, అనవసరమైన మందులు ఎక్కువ తీసుకొని అనవసరమైన సూదులు తీసుకోవద్దు. గర్భిణీ స్త్రీలకు కూడా ఎప్పుడు వచ్చినా 24 గంటలు మేము ఏం చేసినా ఏం 24 గంటలు మేడం అవైలబుల్ ఉంటారు. మన దగ్గర అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ ఉంటుంది. అనవసరమైన ఆర్ఎంపీల దగ్గర చూయించుకొని ఇష్టమైన మందులు ట్రీట్మెంట్ తీసుకోకుండా ప్రాపర్ మేడం చెప్పినట్టు ఫాలో అప్ అవ్వడము, ఆ రెగ్యులర్గా ఫాలో అప్ తీసుకోవడము, పిల్లల్ని కొంచెం ఎండాకాలంలో జాగ్రత్త ఉండడము. నెక్స్ట్ వచ్చే వర్షాకాలం, ఇంకా వర్షాకాలంలో ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్స్, దగ్గు, జలుబు, జ్వరాలు, వాంతులు, విరేచనాలు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకనంటే సడన్గా వెదర్ చేంజ్ అయ్యి వాతావరణం టెంపరేచర్ చేంజ్ అవ్వడం వల్ల దోమలు కొంచెం యాక్టివేట్ అయిపోయి రకరకాల ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మనం మన చుట్టుపక్కల పరిశుభ్రత ఉంచుకోవడము, పిల్లల్ని జాగ్రత్త ఉంచుకోవడము, నీట్గా ఉంచుకోవడం ఇవన్నీ చేసుకోవాలి. దాంతోపాటు ప్రతి ఆదివారం నేను ఇక్కడ కన్సల్టేషన్ ఫ్రీ, మా మేడంది ఓపీ కన్సల్టేషన్ కూడా ప్రతి ఆదివారం ఫ్రీ. మీకు ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉంది, నేను తీసుకునేది 200 రూపీస్, అది కూడా ప్రతి ఆదివారం ఓపీ ఫీజు తీసుకోకుండా ఫ్రీ ఓపీ కన్సల్టేషన్ ఉంటుంది మేడం.